Washing machine sound అయితే వస్తుంది కానీ ఈ డ్రయర్ అయితే పనిచేయట్లేదండి. అందుకని కస్టమర్ కేర్కు కాల్ చేశాను. ఒక రోజు తర్వాత వాళ్ళు వచ్చారు. ఓపెన్ చేసి చూశాక మోటార్ పని చేయట్లేదని అయితే చెప్పారండి. దానికోసమే ఒకసారి మళ్ళీ చెక్ చేశారు. ఆ తర్వాత మళ్ళీ వీళ్ళు 24 అవర్స్ తర్వాత వస్తామని వెళ్ళిపోయారు. మళ్ళీ మరుసటి రోజు అయితే వచ్చారు, మోటార్ తీసుకొని వచ్చారు. ఇప్పుడైతే నేను చెక్ చేస్తున్నారు ఏంటి ప్రాబ్లం అని. అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి. మోటార్లోకి డ్రయర్లో నుంచి వాటర్ వచ్చేసాయంట, అందుకని అది ఖరాబ్ అయింది. కానీ ఇదేంటంటే 2 ఇయర్స్ వారంటీ ఉంది డ్రయర్కి అయితే. మొత్తం మిషన్కి వాషింగ్కి అయితే 5 ఇయర్స్ వారంటీ అంట. ఇప్పుడు ఒకసారి దీన్ని ఓపెన్ చేసి చూశారు. కొత్త మోటార్ అయితే తీసుకొచ్చారు. దీంట్లో ఎక్కడ అది అనేది చూపిస్తున్నారు చూడండి. ఇది బ్రూసర్ అంటారంట. దీనికి ఈ నట్ అనేది లూజ్ అయిపోయింది, వచ్చేసింది ఈ విధంగా బయటికి. అందుకని ఇది అనేది పనిచేయట్లేదంట. వారంటీలోనే ఉంది కాబట్టి మాకు ఇవన్నీ అయితే వాళ్ళే కస్టమర్ కేర్ వాళ్ళకు కంప్లైంట్ ఇస్తే వాళ్ళే వచ్చి అన్నీ ఫ్రీగా చేసి అయితే వెళ్ళారు. ఒకవేళ అండర్ వారంటీ కనుక లేకపోతే 590 అయిన సర్వీస్ ఛార్జ్, తర్వాత ఇది వచ్చేసి 2500 వరకు అయితే ఖర్చు అవుతుందన్నారు. తర్వాత మన దగ్గర ఉన్న పై పార్ట్స్ ఏవైతే ఉంటాయో అవి మాత్రం మనవే వేశారు, మోటార్ మాత్రం చేంజ్ చేశారు. ఆన్లైన్ పర్చేస్ చేసాం కాబట్టి ఇన్వాయిస్ బిల్లు మాత్రం నేను చూయించాను. ఆన్లైన్లో మెయిల్ వస్తుంది కదా, అదైతే చూయించాను. ఒకవేళ ఆఫ్లైన్ కనుక అయితే మనకు వారంటీ ఉన్నన్ని రోజులు కార్డు ఉంచుకోవాలి. అదేవిధంగా మనం కొన్న బిల్లు కూడా జాగ్రత్తగా ఉంచుకోవాలండి. అది చూసాకే మనకు అనేది ఇది రిపేర్ అనేది చేశారు. ఇంకా యూజ్ఫుల్ టిప్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయమని రిక్వెస్ట్ చేస్తున్నాను. Thank you friends.